Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అర్చన ఒంటరిగా కూర్చొని తాళపత్ర గ్రంథాల్లో అమ్మకు ప్రాణగండం అని రాసి పెట్టి ఉంది కాబట్టి ఖచ్చితంగా అమ్మకు ప్రాణగండం ఏదో ఉండే ఉంటుంది. నేను పొరపాటు పడలేదు. ఆ ప్రాణగండం అమ్మకు ఎటువైపు నుంచి వస్తుందో తెలిస్తే అమ్మను కాపాడుకోవచ్చు అని అర్చన మనసులో అనుకుంటుంది. అమ్మ భవానీ, మా అమ్మకు ప్రాణగండం ఎటు నుంచి వస్తుందో, ప్రాణగండం వచ్చే ముందు నాకు తెలియచేయమ్మా, మా అమ్మను నేను కాపాడుకుంటాను అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు అర్చన కళ్ళు మూసుకొని ఉంటే అర్చనకు అమ్మవారి దివ్య దృష్టితో అర్చన కళ్ళల్లో వికాస్ కనిపిస్తూ ఉంటాడు. వికాస్ అవనిని చంపటం ఇదంతా కూడా అర్చన కళ్లకు అమ్మవారు కనిపించేలా చేస్తూ ఉంటుంది. ఇక అర్చన ఒక్కసారిగా కళ్ళు తెరిచి, భవానీ మా అమ్మను చంపాలని ప్రయత్నం చేస్తుంది, వికాస మా అమ్మకు ప్రాణగండం ఆ వికాస్ వల్ల అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. భవానీ మా అమ్మను నేను కాపాడుకుంటాను అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. ఈ విషయం వెంటనే అమ్మకు చెప్పాలి అని అర్చన మనసులో అనుకొని అవనికి ఫోన్ చేస్తుంది. అవని ఫోన్ not reachable అని చెప్పి చెప్తూ ఉంటుంది. చా, అమ్మ ఫోన్ not reachable అని వస్తుంది. అమ్మ దగ్గరకు వెళ్ళి అమ్మకు డైరెక్ట్గా విషయం చెప్పి వస్తాను, అమ్మను ఆ వికాస్ నుంచి దూరంగా ఉండమని చెప్తాను అని అర్చన మనసులో అనుకొని అవని ఇంటికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు శ్రీకర్ ఇంటికి వస్తాడు. శ్రీకర్, ఉద్యోగం వచ్చిందా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. రాలేదమ్మా, ఒక కంపెనీలో అవని వల్ల ఉద్యోగం ఇస్తా అన్నారు, నేనే కావాలని రిజెక్ట్ చేశాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. చాలా మంచి పని చేశావు శ్రీకర్, లేకపోతే రోజు ఆ అవని నా వల్లే నీకు ఉద్యోగం వచ్చిందని దెప్పి పొడుస్తూ ఉండేది అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవని అలాంటి దెప్పి పొడపలు పొడవదులేండి అత్తయ్య గారు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవునమ్మా, నువ్వు చెప్పింది కరెక్టే, అవని రోజు నన్ను దెప్పి పొడుస్తూ ఉంటుందనే నేను ఉద్యోగాన్ని వద్దనుకున్నాను, అంతేకాదు రోజు ఆ అవని మొహం చూడాల్సి ఉంటుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఒరే శ్రీకర్, నీ దగ్గర టాలెంట్ లేదా ఏంటి? ఆ అవని పనిచేస్తున్న కంపెనీలోనే నువ్వే పని చేయాలా ఏంటి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ప్రయత్నం చెయ్యరా, ఖచ్చితంగా నీకు మంచి ఉద్యోగం వస్తుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటే శ్రీకర్ ఏం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా వికాస్కి ఫోన్ చేస్తారు. ఏంటి ఫోన్ చేశారు అని వికాస్ అడుగుతూ ఉంటాడు. అవనిని చంపమని చెప్పాం కదా, ఏదైనా ప్లాన్ చేశావా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇందాకలా ఆ అవనిని చంపుదామనే వెళ్ళాను, కానీ సడన్గా తప్పించుకుంది అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. తప్పించుకుందా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే ఇక జరిగిందంతా కూడా వికాస్ నిహారిక కృష్ణబాబులకి చెప్తూ ఉంటాడు. వికాస్, ఎట్టి పరిస్థితుల్లో ఆ అవని బ్రతకూడదు, అవనిని చంపాలి, అమ్మవారి ముందు ఉన్న ముక్కు పుడకని సొంతం చేసుకోవాలి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఈరోజు రాత్రికే అవనిని చంపే ప్రయత్నం చేస్తాను అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ప్రయత్నం కాదు, చంపాలి అని నిహారిక చెప్తూ ఉంటే సరే నిహారిక ఫోన్ పెట్టే ముందు అని చెప్పి వికాస్ ఫోన్ కట్ చేస్తాడు.
ఇక వికాస్ ఒక పాపను దగ్గరలో కూర్చోబెట్టుకుంటాడు. పాప, నేను చెప్పింది నీకు బాగా గుర్తుంది కదా అని అంటూ ఉంటే, ఆ గుర్తుంది అంకుల్ అని ఆ పాప చెప్తూ ఉంటుంది. సరే, నేను ఒక నెంబర్కి కాల్ చేసి ఇస్తాను, మాట్లాడు అని వికాస్ చెప్పడంతో సరే అంకుల్ అని చెప్పి ఆ పాప చెప్తుంది. ఇక వికాస్ అవనికి ఫోన్ చేసి ఆ పాపకు ఫోన్ ఇస్తాడు. ఆ పాప అమ్మా అని చెప్పి పిలవటంతో అమ్మా అక్షయ అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవునమ్మా, నేనే నీ అక్షయను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అక్షయ, నా కళ్ళ ముందుకి ఎప్పుడు వస్తావమ్మా? నీ కోసం కాయలు కళ్ళు కాసేలా ఎదురు చూస్తున్నాను, నువ్వు నా కళ్ళ ముందుకు రా తల్లి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నీ దగ్గరకు రావటం కోసమే నీకు నేను ఫోన్ చేశానమ్మా. ప్రగతి నగర్లో ఒక పాడుబడ్డ బిల్డింగ్లో ఉన్నానమ్మా, నన్ను వచ్చి తీసుకెళ్ళు అని చెప్పి అక్షయ్ మాట్లాడినట్టుగా వికాస్ అరేంజ్ చేసిన పాప మాట్లాడుతూ ఉంటుంది. ఎంత మంచి శుభవార్త చెప్పావమ్మా, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి అవని పరిగెత్తుకుంటూ సుజాత దగ్గరకు వెళ్తుంది. అక్క అక్క అని చెప్పి పిలుస్తూ ఉంటే, అవని ఏంటా సంతోషం అని సుజాత అడుగుతూ ఉంటుంది. అక్షయ్ ఎక్కడ ఉందో ఇప్పుడే ఫోన్ చేసిందక్క, అక్షయ్ను తీసుకుని వస్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నేను కూడా వస్తాను అవని అని సుజాత చెప్తూ ఉంటుంది. లేదక్క, బావ వచ్చే టైం అయింది కదా, నేను వెళ్ళి అక్షయ్ని తీసుకొని వస్తాను, ప్రగతి నగర్లో ఒక పాడుబడ్డ బిల్డింగ్లో ఉన్నానని చెప్పిందక్క అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే అవని జాగ్రత్త అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అవని సంతోషంగా అక్షయ్ చెప్పిన ప్లేస్కి బయలుదేరుతుంది. ఇక అవని అలా వెళ్ళిపోగానే అర్చన సుజాత ఇంటికి వస్తుంది. అవని గారు అవని గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. రామ్మ అర్చన లోపలికి, అవని ఇంట్లో లేదు అని సుజాత చెప్తూ ఉంటుంది. ఈ సమయంలో అవని గారు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అక్షయ ఎక్కడో ఉన్నానని ఫోన్ చేసిందంట, అందుకే అక్షయ్ను తీసుకురావడానికి అవని వెళ్ళింది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అక్షయ్ ఎక్కడో ఉన్నానని ఫోన్ చేయటం ఏంటి, నేనే కదా అక్షయ్ని అమ్మకు ఫోన్ చేసింది, ఎవరై ఉంటారు అని చెప్పి అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మా అర్చన ఆలోచిస్తున్నావు, మా అక్షయ్ వచ్చిన తర్వాత అక్షయ్ను కలిసి వెళ్దుగాలేరా అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. లేదండి, నేను అర్జెంటుగా వెళ్ళాలి, అవని గారికి ప్రాణగండం ఉంది, ఆ విషయం నేను నిన్ననే అవని గారికి చెప్పాను. అవని గారికి ఆ వికాస్ నుంచి ప్రాణగండం వస్తుందని అమ్మవారు నాకు తెలిసేలా చేశారు. వికాస్తో అవని గారిని కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి వచ్చాను అని అర్చన చెప్తూ ఉంటుంది. అర్చన ఏం చెప్తున్నావమ్మా నువ్వు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. నిజమండి నేను చెప్పేది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ముందు అవని గారు ఎక్కడికి వెళ్ళారో చెప్పండి, అడ్రస్ ఏమైనా తెలుసా అని అర్చన అడుగుతూ ఉంటే, ప్రగతి నగర్లో పాడుబడ్డ బిల్డింగ్ అంటమ్మా అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అక్షయ పాడుబడ్డ బిల్డింగ్లో ఎందుకు ఉంటుందండి, అవని గారు అంత గుడ్డిగా ఫోన్ చేసిన వాళ్ళ మాటలు నమ్మి ఎలా వెళ్ళారు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్టేనమ్మా, పదమ్మా త్వరగా వెళ్ళి అవనిని కాపాడదాం అని సుజాత చెప్తూ ఉంటుంది. నేను వెళ్తానండి, అవని గారిని కాపాడుతాను, మీరు టెన్షన్ పడకండి అని చెప్పి అర్చన పరిగెత్తుకుంటూ ఆటోలో ప్రగతి నగర్ బయలుదేరుతుంది. ఇక అర్చన ఆటోలో వెళ్తూ, అమ్మ భవాని, మా అమ్మను నేను కాపాడుకుంటాను, మా అమ్మను కాపాడుకునే శక్తిని నాకు ఇవ్వు తల్లి అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని సంతోషంగా ప్రగతి నగర్లో పాడుపడ్డ బిల్డింగ్ దగ్గరకు వెళ్తుంది. అక్కడ ఒక పాప కూర్చొని ఉంటుంది. అవని ఆ పాపని వెనక నుంచి చూసి అక్షయ అని చెప్పి సంతోషంగా ముందుకు వెళ్ళి చూసేసరికి అక్కడ అక్షయ్ కనిపించదు. ఎవరమ్మా నువ్వు, ఇక్కడ మా అక్షయ్ ఉందని ఫోన్ చేసింది కదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ్ ఉన్నట్టు నేనే మీకు ఫోన్ చేశాను అని చెప్పి ఆ పాప చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అలా చేసావు అని అవని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే అని ఆ పాప అంటూ ఉంటే, నేనే చేపించాను అని చెప్పి వికాస్ చాటుగా ఉండి మాట్లాడుతూ ఉంటాడు. ఎవడ్రా నువ్వు, ఈ పాపను అడ్డు పెట్టుకొని నన్ను ఎందుకు ఇక్కడికి రప్పించావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అప్పుడు వికాస్ బయటికి వస్తాడు. వికాస్ నువ్వా, ఎందుకు నన్ను ఇక్కడికి రప్పించావు అని అవని అడుగుతూ ఉంటుంది. నిన్ను చంపటానికి అవని అని చెప్పి వికాస్ చేతిలో పెద్ద ఇనప రాడ్డు ఉంటే అది తీసుకొని అవని తలపై కొడతాడు. ఇక అవని అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. అవని తలలో నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అంకుల్ అంకుల్, ఈ ఆంటీకి రక్తం వస్తుంది అని పాప ఏడుస్తూ ఉంటుంది. రక్తం రావటానికి దీన్ని చంపటానికే కదా ఇక్కడికి పిలిపించింది అని వికాస్ చెప్తాడు. ఇక దాంతో ఆ పాప ఏడ్చుకుంటూ ఆ బిల్డింగ్లో నుంచి బయటికి వెళ్తూ ఉంటే అర్చన ఎదురుగా వచ్చి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్కడ ఒక అంకుల్ ఒక ఆంటీని కొట్టి చంపేశాడు అని చెప్పి ఆ పాప అర్చనకు చెప్తూ ఉంటుంది. అమ్మా భవానీ, మా అమ్మను నువ్వే కాపాడాలమ్మా, ఆ దుర్మార్గుడు వికాస్ మా అమ్మను కొట్టి చంపాడని ఈ పాప చెప్తుంది. నాగమ్మ, చిలకమ్మ ఎక్కడున్నా రండమ్మా అని చెప్పి అర్చన నమస్కారం చేసుకుంటుంది. ఇక నాగమ్మ 10 పాములుగా తయారయ్యి అర్చనతో కలిసి వికాస్ ఉన్న పాడుబడ్డ బిల్డింగ్ దగ్గరకు వెళ్తుంది. లోపలికి వెళ్ళేసరికి అవని రక్తపు మడుగులో ఉంటుంది. ఇక వికాస్ అవని దగ్గర కూర్చొని, అవని నిన్ను చంపడం కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూశాను, ఇంత ఈజీగా నువ్వు చస్తావు అనుకోలేదు అని వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అర్చన వెళ్తుంది. ఏయ్ ఎవరు నువ్వు అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. మర్యాదగా అవని మేడంని వదిలి వెళ్ళిపో అని అర్చన చెప్తూ ఉంటుంది. అవనితో పాటు నువ్వు కూడా చస్తావు అని వికాస్ ఇనప రాడ్డు తీసుకుని అర్చనను కొట్టబోతూ ఉండగా నాగమ్మ తల్లులు వికాస్ చుట్టుముడతాయి. అమ్మో పాములు వచ్చాయి, ఇదేంటి పాములు వచ్చాయి, ఈ అవనికి దీని కూతురికి ఇద్దరికీ కూడా ఈ పాముల అండ ఉన్నట్టుంది, ఇక్కడ నుంచి పారిపోవాలి, లేకపోతే పాములు నన్ను చంపేస్తాయి అని చెప్పి వికాస్ మనసులో అనుకొని అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటాడు. ఇక అర్చన అవని దగ్గర కూర్చొని అమ్మా అమ్మా కళ్ళు తెరవమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అవని కళ్ళు తెరవకపోవడంతో బయటికి వెళ్ళి ఆటో డ్రైవర్ని తీసుకుని వచ్చి అవనిని ఆటోలో కూర్చోబెట్టి అర్చన హాస్పిటల్కు తీసుకెళ్తుంది. డాక్టర్ డాక్టర్ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. మా అమ్మకు తలపైన ఎవరో కొట్టారు, ప్లీజ్ డాక్టర్ ట్రీట్మెంట్ చేయండి అని అర్చన ఏడుస్తూ ఉంటుంది. సరేమ్మా ఏడవకు, నేను ట్రీట్మెంట్ చేస్తాను అని చెప్పి డాక్టర్ అవనిని తీసుకొని రూమ్లోకి వెళ్తారు. ఇక అర్చన హాస్పిటల్ బయట ఉండి, భవానీ మా అమ్మను నువ్వే కాపాడాలి, మా అమ్మకు నువ్వే తోడుగా ఉండాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ లేకపోతే నేను కూడా చచ్చిపోతాను అని చెప్పి అర్చన ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.